ఈ సమయమందు ప్రభువు మెచ్చుకొను వాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాదంట. కొంతమంది ఎవరికి వారే ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళే ఏం చేసుకుంటారు, మెచ్చుకుంటారు. ఇంకొకళ్ళు ఏమంటే ఇంకొకళ్ళు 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 మెచ్చుకుంటూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు. కానీ ఎవరైతే ప్రభువును మెచ్చుకొను వాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాదంట. చూసారా, ఏ మనిషినైనా దేవుడు మెచ్చుకోవాలి. మనకు పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది కనపడతారు. పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసు ప్రభు వారు, దేవుని స్తోత్రం, ఒక చోట ఒకరి ఇంటిలో ఉన్నప్పుడు ఆమె వచ్చి అత్తరు ఆమె యేసయ్య తల మీద పోస్తుంది. దేవుని స్తోత్రం. ఆమె ఆయన కాళ్ళు మీద పోస్తుంది, తల వెంట్రుకతో తుడుస్తుంది. దేవుని స్తోత్రం. అక్కడ ఉన్నటువంటి వారు అంటారు, ఎందుకు ఇంత అత్తరు వేస్ట్ చేస్తున్నారు, ఇది అమ్మితే చాలా డబ్బు వస్తుంది కదా. కానీ యేసు ప్రభు వారు ఆమెను మెచ్చుకున్నాడు. ఆమె నా పునరుద్ధానము కోసం ఆమె ఏం చేసింది, ఖర్చు పెట్టింది. కాబట్టి ఇది ఎక్కడైతే సువార్త ప్రకటింపబడుతుందో అక్కడ ఈమె పేరు చెప్పండి అని యేసయ్య చెప్తాడు. ఇంకో చోట ఏముంటుందంటే ఈమె జోలికి వెళ్ళొద్దు అంటాడు. దేవుని స్తోత్రం. యేసయ్య చూసారా, ఆమెను దేవుడు ఏం చేసుకున్నాడు, మెచ్చుకున్నాడండి. దేవుని స్తోత్రం. మనుషులు మెచ్చుకుంటే అది గొప్ప కాదు, కానీ దేవుడు ఎవరినైతే మెచ్చుకుంటాడో ఆ వ్యక్తి యోగ్యుడు అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. దేవుడు ఈ మాటలు దీవించుడుగాక.